అందరికీ నమస్కారం ఈరోజు వినిపిస్తున్న కథ పేరు అందమైన చీకటి ఈ కథ రాసిన వారు డాక్టర్ సన్నిహిత్ గారు ఇక కథ విందమ్మా అమ్మ నా కూలికి ప్రవీణ్ మ్యారేజ్ ప్రపోజల్ పెట్టాడు నెమ్మదిగా చెప్పింది భూమి కూతురు వైపు విస్మయంగా చూసింది సరిత అన్నీ తెలిసే ఈ ప్రపోజల్ పెట్టాడా అడిగింది సరిత అవునమ్మా పూర్తి బాధ్యత తీసుకుంటానన్నాడు ఆశగా చెప్పింది భూమి చిన్నగా నవ్వింది సరిత అభం శుభం తెలియని కూతురికి ఎలా చెప్పాలో ఆమెకు అర్థం కాలేదు మగవాడి మనస్తత్వం ఎప్పుడూ స్వార్థపూరితంగానే ఉంటుందని సరితకు జీవితానుభవం నేర్పింది నెమ్మదిగా ఆమె మనసు గతంలోకి జారుకుంది పొద్దున ఆరయ్యింది రాత్రంతా పరుచుకున్న చీకటి ఆధిపత్యాన్ని శాశ్వతత్వాన్ని ఒప్పుకోనన్నట్టు వెలుగు నింపేస్తూ సూర్యుడు తూర్పు కొండల మాట నుండి పైకి వచ్చేశాడు నిద్రమత్తు వదిలి లోకం చైతన్యవంతం అవుతుంది కాఫీ హాల్లో నుంచి గట్టిగా అరుస్తున్న భర్త సుధీర్ అరుపు విని ఆ తెస్తున్నానండి అంటూ కిచెన్లో నుండి బయటికి వచ్చింది సరిత రెండు నిమిషాల్లో కాఫీ కప్పుతో హాల్లోకి వచ్చి భర్త చేతికి ఇచ్చింది అబ్బా ఎంతసేపు ఎదురు చూడాలి కాఫీ కోసం అంటూ విసుక్కున్నాడు సుధీర్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా అందుకే స్టవ్ లేక కాఫీ పెట్టడం లేట్ అయ్యింది సంజాయిషి ఇచ్చింది సరిత సరే సరే రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి కదా నేను లేట్ చేస్తే ఎలా కాఫీ సిప్ చేస్తూ స్మార్ట్ ఫోన్లో వాట్సాప్ సందేశాలు చూడడంలో అయ్యాడు ఇంతలో బెడ్రూమ్ నుంచి మమ్మీ అనిపించింది ఆరేళ్ళ భూమి గబగబా బెడ్రూంలోకి వెళ్ళి కూతుర్ని ఎత్తుకొని మంచం మీద నుంచి దింపి బాత్రూంలోకి పంపింది చిన్నప్పుడు సెరబ్రల్ ఫాల్సీ అటాక్ అవ్వడంతో ఓ కాలు చచ్చిబడింది భూమికి అందుకే సరిగ్గా నడవలేదు ఎవరో ఒకరు కొంచెం సాయం చేయాల్సి ఉంటుంది భూమి బాత్రూంలో లో వచ్చేటప్పటికి గ్లాసులో పాలు తెచ్చి తాగించింది స్కూల్కి తొందరగా రెడీ అవ్వమ్మా బ్రేక్ఫాస్ట్ కానీ అని చెప్పి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోయింది సరిత రోజు పొద్దున నాలుగు గంటలకు లేస్తుంది సరిత కాలకృత్యాలు తీర్చుకొని గుక్కడు కాఫీ తాగి ఇంటి పనిలో పడుతుంది ఇక అంతే తొమ్మిదింటి దాకా ఊపిరి సల్పన పని ఇటు పుల్ల తీసి అటు పెట్టాడు సుధీర్ పొద్దున్న లేవగానే కొంపలు మునిగిపోయినట్టు స్మార్ట్ ఫోన్లో ఫేస్బుక్ వాట్సాప్ చూస్తూ బిజీ అయిపోతాడు ఎవరెవరికో గుడ్ మార్నింగ్లు చెప్తూ ఉంటాడు పెళ్ళానికి తప్ప మౌ మహారాజ్ కదా పైగా భర్త అందుకే నోరెత్తదు సరిత కాసేపటికి మమ్మీ నేను రెడీ అంటూ యూనిఫామ్ వేసుకుని వచ్చింది భూమి తనకి జడలు వేసి మొహాని పౌడర్ రాసింది ప్లేట్లో రెడీగా ఉన్న బ్రేక్ఫాస్ట్ తినిపించింది సుధీర్ అప్పటికే డైనింగ్ టేబుల్ మీద సిద్ధంగా ఉన్న టిఫిన్ తింటున్నాడు బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసి హెల్మెట్ తీసుకున్నాడు భూమి తొందరరా అంటూ బయటికి వెళ్ళి బైక్ మీద కూర్చుని హారన్ కొడుతున్నాడు భూమి కాళ్ళకు షూస్ తొడిగి పదమ్మ డాడీ రెడీగా ఉన్నాడు అని స్కూల్ బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చింది సరిత భూమిని వెనక కూర్చోబెట్టుకొని బైక్ని రయిన లాగించాడు సుధీర్ కూతుర్ని స్కూల్లో డ్రాప్ చేసి అట్టుండటే ఆఫీస్కు వెళ్తాడు అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని లోనికి పరిగెత్తింది సరిత ఐదు నిమిషాల్లో స్నానం టిఫిన్ తినడం కూడా పూర్తి చేసి రెడీ అయ్యి లంచ్ ప్యాక్ చేసుకుని హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటికి వచ్చి ఇంటికి తాళం పెట్టింది స్కూటీ స్టార్ట్ చేసి హడావుడిగా ముందు కురికించింది బయోమెట్రిక్ పంచుకొట్టి ఆఫీస్లోకి ఎంటర్ అయ్యింది సరిత ఎంత ప్రయత్నించినా ఆఫీస్కి ఇన్ టైంలో రాలేకపోతుంది ఈరోజు పది నిమిషాలు లేటు చిన్నగా నిట్టూర్చింది తన సీట్లోకి వెళ్ళి సెటిల్ అయ్యింది ఎదురుగా బాస్ క్యాబిన్లో నుంచి బయటికి వస్తున్న సుధీర్ కనిపించాడు అతని మొహం నిండా సంతోషం తాండవిస్తుంది పొద్దున్నే ఇన్ టైంలో ఆఫీస్కు వచ్చి బాస్ కాబిన్లోకి వెళ్ళి గుడ్ మార్నింగ్ చెప్తాడు సుధీర్ ఆ రోజు చేయబోయే వర్క్ గురించి బ్రీఫ్ చేస్తాడు ఇలా చేస్తే బాస్ గుడ్ బుక్స్లో ఉంటామని అతని అభిప్రాయం నిజానికి సరిత సుధీర్లో ఒకే ఆఫీస్లో పనిచేస్తారు పెళ్లికి ముందు సుధీర్ సరితను చూసి ఇంప్రెస్ అయ్యామని పెళ్లి చేసుకుందామని అనుకున్నాడు ఒక శుభముహూర్తను ప్రపోజ్ చేశాడు అతన్ని కాదనడానికి సరితకు ఏ కారణమూ కనబడలేదు ఓకే చెప్పింది పెళ్లి వైభవంగా జరిగింది అందరూ మంచి జంట అని పొగిడారు ఒకే ఆఫీసులో పనిచేసే భాగస్వామి దొరకడం అందరికీ కుదిరే పని కాదని అదృష్టం అని భజన కొట్టారు మురిసిపోయారు ఇద్దరు పెళ్లి అయిన కొన్నాళ్లకు అది నిజం కాదని వేరే సమస్యలు చాలా ఉంటాయని అర్థమయ్యింది అయితే అన్ని సమస్యలని లైట్ తీసుకుని సంసార నౌకని ముందుకు సాగిస్తున్నారు మధ్యాహ్నం మూడు దాటింది సరిత మనసు కూతురు భూమి మీదకి మళ్ళింది మూడింటికి స్కూల్ అవగానే అక్కడికి దగ్గరే ఉన్న ఒక టీచర్ ఇంట్లో ట్యూషన్కి వెళ్తుంది భూమి సాయంత్రం దాకా అక్కడ ఉండి తర్వాత ఆటోలో ఇంటికి వస్తుంది ఆటో అతనికి నెలకి ఇంత అని పే చేస్తారు సరిత దంపతులు భూమి ఇంటికి వచ్చే టైంకు ముందే సరిత ఇంటికి చేరుకుంటుంది ఆమెకు స్నాక్స్ అవి పెట్టి కాసేపు ఆడుకోమని చెబుతుంది తర్వాత హోంవర్క్ చేయిస్తుంది సుధీర్ తీరిగ్గా ఆఫీస్ నుండి బయలుదేరి లేటుగా ఇంటికి వస్తాడు దానికి కారణం అతను సాయంత్రం కూడా బాస్ క్యాబిన్లోకి వెళ్ళి మీటింగ్ పెడతాడు ఆ రోజు జరిగిన వరకు పోగ్రెస్ చెప్తాడు బాస్తో పాటు టీ తాగి అతన్ని అన్ని విధాల సంతృప్తి పరిచి అప్పుడింటికి వస్తాడు ఇది రోజు జరిగే తంతు సరిత తన వరకు ముగించి గబగబా ఆఫీస్ నుండి బయటపడి ఇంటి దారి పట్టింది ఇంటికి చేరాక భూమి రాగానే ఆమె దగ్గరికి తీసుకుని స్కూల్ విషయాలు మాట్లాడుతూ రిఫ్రెష్ అయ్యింది స్నాక్స్ పెట్టి అవి తిన్నాక హార్లిక్స్ కలిపి ఇచ్చింది కాసేపటికి భూమి ఆడుకోవడంలో పడింది టీవీ ముందు కుర్చీలో వాలి నెమ్మదిగా టీ తాగుతూ రిలాక్స్ అవ్వసాగింది సరిత తర్వాత ఎప్పటికో వచ్చాడు సుధీర్ భూమి నాన్న అంటూ ఏదో స్కూల్ విషయం చెప్పబోతుంటే అబ్బా అవన్నీ మీ అమ్మకు చెప్పు అని విసుక్కున్నాడు బుచ్చుకుంది భూమి తర్వాత సరిత దగ్గరికి వచ్చి ఈరోజు మన బాసు నన్ను ఎంత మెచ్చుకున్నాడో తెలుసా సారీ నాకు ప్రమోషన్ గ్యారంటీ అంటూ ఆ విషయాలన్నీ చెబుతున్నాడు మౌనంగా వినసాగింది సరిత ఆమెకు పొద్దున ఆఫీస్లో జరిగిన ఒక సంఘటన గుర్తుకు వచ్చింది బాస ఆమెను క్యాబిన్లోకి పిలిచి ఏంటి సరిత రోజు ఆఫీస్కు లేటుగా వస్తున్నావు పని మీద కూడా శ్రద్ధ చూపడం లేదు సాయంత్రం కాగానే బ్యాగ్ తీసుకొని పారిపోతావు త్వరలో ప్రమోషన్ ఇంటర్వ్యూలు ఉంటాయి చూసుకో ఇలా అయితే నేను రికమెండ్ చేయడం కష్టం అని అక్షింతలు చల్లాడు బయటికి వచ్చేస్తుంటే అయినా సుధీర్ నీకు ఇవన్నీ చెప్పడా అని నవ్వసాగాడు గుండె మండిపోయింది ఆమెకి కంట్రోల్ చేసుకుని అక్కడి నుండి వచ్చేసింది ఇప్పుడు తీరిగ్గా ఇంటికి తీయగా మాట్లాడుతున్న సుధీర్ మీద అసహ్యం వేసింది భార్య కూడా తనతో పాటే జాబ్ చేస్తుందని ఆమె కూడా ఆఫీస్ పని మీద దృష్టి పెట్టి ప్రమోషన్ పొందాలని అని ఆమెకు అవకాశం ఇవ్వాలని అతనికి ఎందుకు అనిపించదు ఎందుకంటే అతనికి తన కెరీర్ ముఖ్యం ఎవరు ఎలా పోయినా పర్వాలేదు అంతే తర్వాత రోజు పొద్దున్న లేసేటప్పటికి భూమికి ఒళ్ళు వేడిగా కాలిపోసాగింది జ్వరం వచ్చిందని అర్థమైంది సరితకు సుధీర్తో ఏమండి పాపకు జ్వరం వచ్చింది అని ఆదుర్దగా చెప్పింది అవునా ఇప్పుడెలా నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది కదా ఆఫీస్లో అంటూ దిగులు నటించాడు చిన్నగా నవ్వింది సరిత సరే నేను దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్తాను మీరు ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పింది అమ్మయ్యా థ్యాంక్స్ అని చెప్పి ఆఫీస్కి పారిపోయాడు సుధీర్ భూమిని హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్కి చూపించి మందులు తీసుకుంది సరిత ఆ రోజు భూమిని చూసుకుంటూ ఇంట్లోనే గడిపేసింది సాయంత్రానికి భూమికి జ్వరం తగ్గింది రిలీఫ్గా ఫీల్ అయ్యింది సరిత ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన సుధీర్ ఈరోజు మీటింగ్ చాలా బాగా జరిగింది తెలుసా నాకు ప్రమోషన్ గ్యారంటీ ఈసారి అని ఆనందపడిపోతున్నాడు నాకు కూడా ప్రమోషన్ రావాలి కదండీ ఇలా డుమ్మలు కొడితే ఎవరిస్తారు నాకు ప్రమోషన్ నెమ్మదిగా అంది సరిత అదేంటోయ్ నాకు ప్రమోషన్ వస్తే నీకు వచ్చినట్టు కాదా అంటూ నవ్వేశాడు సుధీర్ అది ఎలా ఆశ్చర్యపోయింది సరిత నువ్వు నా భార్యవు కదా మన ఇద్దరిలో ఎవరికి వస్తే ఏంటి అంటూ కన్విన్స్ చేస్తున్నాడు సుధీర్ తనకి అతను ఎవరికి వస్తే ఏంటి అని పైకి చెప్పినా ఒకవేళ అతనికి రాకుండా తనకు ప్రమోషన్ వస్తే తట్టుకోగలడా పొద్దున పూట ఆఫీస్కు తనకంటే ముందు చేరుకోవాలని తనను వదిలేసి పరుగు పెడతాడు కనీసం ఇద్దరం కలిసి వెళ్దాం అని ఎప్పుడూ అనడు అతని మేలు ఈగోకి భార్య ఆధిపత్యాన్ని సహించలేని మనసత్వానికి ఇది పరాకాష్ట గాఢంగా విశ్వసించి భర్త కోసం భార్య కెరీర్ని వదులుకోవాలన్నమాట కుటుంబ బాధ్యతలకి ప్రయారిటీ ఇవ్వాలన్నమాట అనుకుంటూ మౌనంగా మిగిలిపోయింది సరిత ఆఫీస్లో ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు ఉమెన్ ఎంప్లాయీస్ అందరూ కాన్ఫరెన్స్ హాల్లో సమావేశం అయ్యారు స్నాక్స్ అవి తిన్నాక స్పీచ్లు మొదలుపెట్టారు చీఫ్ గెస్ట్గా బాసు భార్యను పిలిచారు ఆమె ఆవేశంగా మైపు తీసుకుంది స్త్రీకి సమానతత్వం కావాలి స్వాతంత్రం కావాలి ఆర్థిక భరోసా కావాలి మనం దీనిలో తక్కువ పిల్లల్ని కంటాం ఇంటిని నడిపిస్తాం ఉద్యోగాలు చేస్తాం అన్నీ మనమే చూసుకుంటున్నాం అందుకే ఎక్కడ తల వంచకూడదు మనం ఇలా దంచేస్తుంది ఆమె ఇన్ని చెబుతున్న ఆమె భర్తకు లొంగి ఉంటుంది సేవలు చేస్తుంది అందుకే సరితకు నవ్వు వచ్చింది తర్వాత టన్ను సరితది ఆమె మైక్ తీసుకుని స్త్రీకి సమానతత్వం స్వాతంత్రం తప్పకుండా కావాలి వాటితో పాటు ప్రేమ బంధం అనే వాటికి కూడా విలువ ఇవ్వాలి కుటుంబ బాధ్యతల్ని ఒక బరువుగా మన పురోగతికి ఆటంకంగా భావించకూడదు మనం అని చెప్పి ముగించింది అందరూ చప్పట్లు కొట్టి అభినందించారు ఇంతలో సరిత సెల్ రింగ్ అయ్యింది అటునుంచి వినబడిన మాటలు విన్నాక ఒక్కసారిగా టెన్షన్ ఫీల్ అయ్యింది చేతి వాచలో టైం చూసుకుని ప్రోగ్రామ్ మధ్యలో గబగబా ఆఫీస్ బయటికి వచ్చేసింది హడావుడిగా స్కూటీ స్టార్ట్ చేసి స్కూల్ వైపు దూకించింది స్కూల్ బయట విక్కుబిక్కుమంటూ వెయిట్ చేస్తున్న భూమిని చూడగానే కన్నీళ్ళు వచ్చాయి సరితకు అదేంటమ్మా ఆటో అంకులు రాలేదా ఆతృతగా అడిగింది సరిత రాలేదమ్మా ఏడుస్తూ చెప్పింది భూమి ఏదో కారణంతో సడెన్గా గా హ్యాండ్ ఇచ్చాడు ఆటో డ్రైవర్ ట్యూషన్ టీచర్ ఫోన్ చేసి భూమి స్కూల్ నుండి ఇంకా ట్యూషన్కి రాలేదండి ఇంటికి కానీ వచ్చిందా అని అడగడంతో అనుమానం వచ్చి హడావడిగా స్కూల్కు పరిగెత్తుకొచ్చింది సరిత సరే పదమ్మ అని భూమిని స్కూటీ మీద కూర్చోబెట్టుకుని ట్యూషన్ టీచర్ ఇంట్లో వదిలింది తర్వాత ఆఫీస్కు వచ్చేసింది తిరిగి అప్పటికి విమెన్స్ డే ప్రోగ్రాం అయిపోయింది ఆఫీస్ టైం అయ్యాక పంచుకొట్టి భూమిని తీసుకొని ఇంటికి వచ్చేసింది సరిత సాయంత్రం తీరిగ్గా ఇంటికి వచ్చిన సుధీరు ఆటవాడు స్కూల్కి రాలేదని తెలిసి అగ్గి మీద గుగ్గిలం అయ్యాడు రాసికెళ్ళు ఎంత పని చేశాడు ముందుగా చెప్పాలి కదా అంటూ వీరంగం చేస్తున్నాడు భార్య దగ్గరికి వచ్చి నీకు ఈరోజు ఉమెన్స్ డే సెలబ్రేషన్ ఉంది కదా ఎందుకు ఆఫీస్ నుండి మధ్యలో వచ్చేసావు పైగా బాస్ భార్య అక్కడే ఉంది ఏమనుకుంటుంది నాకు చెబితే స్కూల్కి వెళ్ళేవాడిని కదా గట్టిగా అన్నాడు సరిత చిన్నగా నవ్వి మీకెందుకండి అంత శ్రమ మీరు ఆఫీస్లో బాగా పనిచేయండి బాస్ గుడ్ లుక్స్లో ఉండి ముందు ప్రమోషన్ తెచ్చుకోండి నేను ఉన్నాను కదా ఇలాంటి చిన్న చిన్న విషయాలు చూసుకోవడానికి అంది అదేంటి అలా అంటావు అసహనంగా మొహం పెట్టాడు సుధీర్ అలాగే అంటాను ఎందుకంటే నేను మీకు భార్యను మాత్రమే కాదు భూమికి అమ్మను కూడా కాబట్టి నవమాసాలు మూసి దాన్ని కన్నాను కాబట్టి దానికి ఏదైనా జరిగితే తట్టుకోలేను కాబట్టి అంది ఆవేశంగా అంటే నాకు ఏ బాధ లేదంటావా కోపంగా అన్నాడు సుధీర్ అవును ఆఫీస్లో నేను కూడా మీతో పాటే పనిచేస్తున్నాను మీరు ప్రమోషన్ కోసం బాస్ని ఇంప్రెస్ చేయడానికి ఎన్ని పాటలు పడతారు కానీ నేను మాత్రం కనీసం నా వర్క్ నేను చేసుకుంటూ కూడా బాస్ ఋషిలో పడకూడదు కెరీర్ని త్యాగం చేసి కుటుంబాన్ని నడిపించాలి ఆఫీస్కి మీకంటే లేటుగా వెళ్ళాలి మీకంటే ముందుగా ఇంటికి వచ్చేయాలి మీ అహం సంతృప్తి పరచడానికి కెరీర్లో మీకంటే తక్కువ స్థాయిలో ఉండాలి నేను అప్పుడే మీకు మనశ్శాంతి ఎందుకంటే నేను మీ చాటున బతికే ఆడదాన్ని కదా స్థిరంగా చెప్పింది సరిత నీకు నా చాటున బతుకడం అంత ఇబ్బంది అయితే కుటుంబాన్ని కాదని కెరీర్లో ఎదుగుదల స్వేచ్ఛ మాత్రమే కోరుకుంటే ఒక్కదానివి బతికేంత దమ్ము ఉంటే నన్ను వదిలి వెళ్ళిపో ఒంటరిగా బతికి చూడు కోపంగా అన్నాడు సుధీర్ అవునా ఒకవైపు ఉద్యోగాన్ని ఇంకోవైపు కుటుంబాన్ని ఒంటి చేత్తో నెట్టుకొస్తున్నాను నేను అది మాత్రం చేయలేనా సరే వెళ్తున్నాను గుడ్ బై అని చెప్పి భూమిని తనతో తీసుకొని ఆ ఇంట్లో నుంచి వచ్చేసింది సరిత షాక్ తగిలినట్టు అలా చూస్తూ ఉండిపోయాడు సుధీర్ తర్వాత వాళ్ళెప్పుడూ కలవలేదు కాలం గిరున తిరిగిపోయింది భూమి పెరిగి పెద్దదై జాబ్ తెచ్చుకుంది ఇప్పుడు పెళ్ళిడికి వచ్చి తగిన లైఫ్ పార్ట్నర్ని వెతుక్కుంది ఆ విషయాన్ని తల్లితో ధైర్యంగా చెప్పగలిగింది కూడా చెంపలపైకి కన్నీరు జారడంతో గతంలో నుంచి బయటపడింది సరిత కూతుర్ని చూస్తూ భర్త తోడు లేకుండా అసలు ఎవరితోడు లేకుండా సింగిల్ మదర్గా ఉంటూ నిన్ను పెంచి పెద్ద చేయడానికి ఎంత కష్టపడ్డానో కాకుల్లో పొడిచే ఈ సమాజాన్ని ఎలా ఎదుర్కొన్నానో నీకు తెలుసు కదా భూమి మన చుట్టూ ముసురుకున్న చీకటి మనల్ని భయపెడుతుంది కానీ కొంచెం ధైర్యం చూపితే అదే చీకటి అందంగా కనిపిస్తుంది మనకు అండగా నిలబడుతుంది నువ్వు కూడా పెద్దదాన్ని అయ్యావు లోకాన్ని చూసావు నీకు ఇంకా ఏం చెప్పగలను ఏది మంచో ఏది చెడో ఎలా చేస్తే నీకు మంచిదో నువ్వే నిర్ణయించుకో తల్లి చెప్పింది సరిత అలాగే అమ్మ అంటూ తల్లి చేతిని గట్టిగా పట్టుకుని నవ్వేసింది భూమి సంతృప్తిగా చూసింది సరిత కథ సమాప్తం